APEAMCET ఫలితాలు కొద్దిసేపటి క్రితం విడుదలయ్యాయి. విజయవాడలో మంత్రులు గంటా శ్రీనివాసరావు, కామినేని శ్రీనివాసరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ ఫలితాలను విడుదల చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు. సుబ్బారావు, చెప్పండి, APEAMCET ఫలితాల్లో ఎంతమంది ఉత్తీర్ణత సాధించారు? పూర్తి అప్డేట్స్ ఏంటి?
APEAMCET ఫలితాలని కొద్దిసేపటి క్రితం మంత్రి గంటా విడుదల చేస్తూ దాదాపుగా లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది ఏపీ ఇంజనీరింగ్ కోసం దరఖాస్తు చేసుకోగా అందులో లక్ష డెబ్బై వేల మంది పరీక్షలు రాశారు. వీళ్ళలో లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మంది విద్యార్థులు అర్హత సాధించారు. దాదాపు చూసుకుంటే కనుక seventy nine point seven four percent అంటే ఎయిటీ పర్సెంట్ విద్యార్థులు ఇంజనీరింగ్ ఎంసెట్ అర్హత సాధించారు. కేవలము ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మన సాధించారు. అయితే వాస్తవం చూసుకుంటే కనుక సీట్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముప్పై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మాత్రం క్వాలిఫై కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదిహేడు ప్రభుత్వ కళాశాలలు, అదేవిధంగా మూడు వందల ఐదు ప్రైవేట్ కళాశాలతో కలిపి మొత్తం దాదాపుగా లక్ష యాభై మూడు వేల నూట యాభై సీట్ల వరకు ఇంజనీరింగ్ సీట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సీట్లతో పోల్చుకుంటే కనుక ఉత్తీర్ణత అయినటువంటి విద్యార్థులు కేవలం లక్ష ఇరవై మూడు వేలే ఉన్నారు కాబట్టి అంటే ముప్పై వేల సీట్లు అదనంగా ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు ఉన్నప్పుడు కూడా లక్ష ఇరవై వేల మంది మాత్రమే విద్యార్థులు అర్హత సాధించారు. వీరందరికీ కూడా షెడ్యూల్ కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా త్వరలో ప్రకటించే ప్రకటించే విధంగా కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తా ఉంది. దాదాపుగా మొత్తము ఇప్పుడు పది మంది విద్యార్థులు టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వారి పేర్లు కూడా మంత్రి గంటా వెల్లడించారు. ఈ మోహన్ అభ్యాస్ అనేటువంటి విద్యార్థి నూట యాభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు మార్కులతోటి ఇంజనీరింగ్ ఎంసెట్ లో రాష్ట్రంలోనే టాప్ గా నిలిచేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సాయి భరద్వాజ్ అనేటువంటి విద్యార్థి కూడా నూట యాభై మూడు మార్కులతోటి కొంత స్వల్పంగా జీరో పాయింట్ వన్ టూ మార్కుల తేడాతోటి అతను సెకండ్ క్లాస్ నిలిచే పరిస్థితి. ఇదే విధంగా దీంతో పాటుగా ఇంజనీరింగ్ తో పాటుగా అగ్రికల్చర్ లో ఎంసెట్ యొక్క ఫలితాలు కూడా మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రిలీజ్ చేశారు. ఆయన కూడా మొత్తం అన్ని కూడా వివరాలు కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. దాదాపు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటే ఇందులో అరవై తొమ్మిది అరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు పరీక్షకు హాజరుకాగా యాభై ఐదు వేల మంది విద్యార్థులు అర్హత సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇంజనీరింగ్ విద్యార్థుల యొక్క ఉత్తీర్ణత శాతం దాదాపుగా తొంభై ఒకటి పాయింట్ నాలుగు మంది ఉంది అన్నటువంటి పరిస్థితి ఉంది. APEAMCET ద్వారా అర్హత పొందిన వాళ్ళు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది ఇంటర్ అంటే ఇక్కడ ఒక విషయం విషయం కూడా చెప్పుకోవాలి. ఈసారి కొంచెం వినూత్నమైనటువంటి ఫలితాలు వచ్చినాయి. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత కాలేనటువంటి విద్యార్థులు APEAMCET లో మంచి ర్యాంకులు సాధించినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా కొంచెం విశ్లేషణాత్మక రీతిలో చూసుకుంటే కనుక ఈ ఇంటర్ ఫలితాల్లో ప్రతిభ చూపించినటువంటి విద్యార్థులు ఇంజనీరింగ్ ఫలితాల్లో మాత్రం కొంత ప్రతిభ చూపించిన పరిస్థితి ఉంది. వారందరూ కూడా ఏదైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతుంది, వాటి ద్వారా వచ్చే ఫలితాల ద్వారా వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మెడికల్ సీట్ సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా నీట్లో ఉన్నటువంటి నేపథ్యంలో అది ప్రకటించలేదు. మొత్తం చూస్తే కనుక ఇంజనీరింగ్ లో వ్యవహారంతో ఇంజనీరింగ్ పరీక్ష ఎంసెట్ రిజల్ట్స్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ విద్యార్థులంతా కూడా కొద్ది రోజుల్లోనే ఇంజనీరింగ్ కళాశాలలో పడుగుబడి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Subbarao. A P EAMCET ఫలితాలు కొద్దిసేపటి క్రితం విడుదలయ్యాయి. విజయవాడలో మంత్రులు గంటా శ్రీనివాసరావు, కామినేని శ్రీనివాసరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫలితాలను విడుదల చేశారు. ఇంజనీరింగ్లో డెబ్బై తొమ్మిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇవి bulletin updates. Keep watching Gemini News.